హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు జారీ చేశారండి. అది ఏంటంటే ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది నెలకి సంబంధించి ఇంట్లోకి ఉప్పులు పప్పులు ఇట్లాంటివి సో వారి ఖర్చు కోసం ఉంటాయని చెప్పి మనకైతే మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నన్ను ఓట్లేసి గెలిపిస్తే సో ప్రతి నెల కూడా నెలకి 1500 రూపాయలు అనేది సో మహిళల ఖాతాల్లోకి అయితే వేస్తామని అయితే చెప్పారు. అయితే ఇప్పుడు మనకు దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చి 4.5 నెల కూడా అయిపోయింది. అయితే మనకు ఇప్పటి వరకు కూడా ఈ 1500 రూపాయలు అనేది ఇంకా కూడా మహిళల ఖాతాలో అయితే పడలేదు. సో దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా రాలేదు. ఈ డబ్బులు అయితే వేస్తాము వేస్తాము అని అయితే ప్రభుత్వం అయితే చెప్తూనే ఉంది. అయితే దీనికి సంబంధించి మనకు కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. అయితే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి డబ్బులు మహిళల ఖాతాలో అయితే జమ చేస్తారు, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి విధి విధానాలు ఏంటి, అర్హులు ఎవరు, అర్హతలు ఏమిటి, దీనన్నిటి గురించి మనమైతే క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తెలిపారండి. అది ఏంటంటే మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 4.5 నెల అయితే అయ్యింది. సో గెలిచిన దగ్గర నుంచి మనకైతే రేపు నెలలో 1500, రేపు నెలలో 1500 ఇదే విధంగా చెప్పుకుంటూనే పోతున్నారు. కానీ ఇంతవరకు కూడా దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అనేది లేదు. అయితే మనకు దీనికి సంబంధించి నియామకాలు అయితే జారీ చేశారు. సో దీనికి సంబంధించి మనకు ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయని చూసుకున్నట్లయితే జనవరి 2వ తారీఖున, అంటే మనకు రాబోయే జనవరిలో 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఆ జన్మభూమి కార్యక్రమంలో సో ఒక పెద్ద మీటింగ్ అనేది ఏర్పాటు చేసి ఆ రోజున మహిళల ఖాతాలోకి అయితే ఈ డబ్బులు జమ అయితే అవుతాయనేసి మనకు అప్డేట్ అనేది జారీ చేశారు. అయితే దీనికి మహిళలందరూ కూడా ఎవరు అర్హులు? సో 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల వాళ్ళని చెప్పారు. కానీ వాళ్ళల్లో కొంతమందికి అయితే ఇవ్వడం లేదు. ఎవరికి ఇవ్వడం లేదు, అలాగే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు మనమైతే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాము. జనవరి 2వ తారీఖున మహిళల ఖాతాల్లోకి అయితే జన్మభూమి కార్యక్రమం, ఆ కార్యక్రమం రోజున మహిళలందరి ఖాతాల్లోకి అయితే రెండు మహిళల ఖాతాల్లోకి అయితే 1500 అయితే పడతాయండి. మీరు ఇన్ని రోజులుగా కూడా ఎదురైతే చూస్తున్నారు కదా, ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి. జనవరి నెలలో ప్రతి ఒక్కరికి డబ్బులు పడతాయి. డబ్బులే కాకుండా చంద్రన్న కానుకలు కూడా జనవరి నెలలో అయితే ఇస్తారండి. చంద్రన్న కానుకలు అంటే మీకు గుర్తుందో లేదో 2014, 2013, 2015 ఈ సమయంలో మనకు 2014లో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు అప్పట్లో చంద్రన్న కానుకలు అని చెప్పేసి సంక్రాంతి హిందువులకైతే సంక్రాంతి కానుకలు, అలాగే ముస్లిమ్స్కైతే ముస్లిమ్స్ కూడా వారికి సంబంధించిన కానుకలు ఈ విధంగా అయితే ఇస్తున్నారు. అంటే కందిపప్పు, చక్కెర, గోధుమ పిండి, ఆయిల్, బెల్లము, సో ఇవన్నీ కూడా పచ్చెనగపప్పు, రకరకాలు కూడా మనకు 7-8 రకాల సరుకులు కూడా సో జనవరి నుంచి అయితే ఇస్తారు. అయితే అదే జనవరిలో మనకు 2వ తారీఖున 1500 రూపాయలు అనేది మహిళల ఖాతాల్లో కూడా పడుతుంది. అయితే దీనికి అర్హులు ఎవరు అని చూసుకున్నట్లయితే కేవలం పెళ్లి అయిన వాళ్ళు మాత్రమేనండి. పెళ్లి కాకుంటుంటే లేదు, ఎందుకంటే మహిళలకు మాత్రమే అని చెప్పారు కదా. మహిళలు అంటే పెళ్ళైన వాళ్ళు, సో మనకు మహిళలకే అని చెప్పారు కాబట్టి కేవలం పెళ్ళైన వాళ్ళకేనండి. 18 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల లోపల ఉన్న చదువుకుంటున్నా సరే, వాళ్ళు ఖాళీగా ఉన్నా సరే వారెవ్వరికి కూడా ఇవ్వరంటండి. కేవలం పెళ్ళైన వాళ్ళకు మాత్రమే మహిళలకు అందరికీ ఇస్తారు. అలాగే డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఈరా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు కదా, డ్వాక్రా మహిళలకు కూడా ఇస్తారు. అలాగే దాంతో పాటుగా పెన్షన్దారులకి ఇస్తారా అని చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు కూడా ఇస్తారా ఈరో కొంచెం డౌట్గానే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది. సో పెన్షన్ ఇస్తున్నారా లేదా, మీకు ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి ప్రతి సచివాలయంకి సంబంధించి ప్రతి గ్రామాల్లో కూడా ఇప్పుడైతే వెరిఫికేషన్లు అనేటివి జరుగుతూ ఉన్నాయి. అయితే దీనికి ఎంతమంది ఎలిజిబిలిటీ ఇదంతా కూడా ప్రభుత్వం అయితే గ్యాదర్ చేస్తూ ఉంది. సో నాకు తెలిసి పెన్షన్దారులకు కూడా ఇవ్వరేమనిపిస్తుంది, వీలైనంత వరకు ఇవ్వచ్చేమో. పెన్షన్దారులకైతే 4000 వచ్చే వాళ్ళకి మాత్రం ఇస్తారు, 10,000 అలాగే 15,000 వచ్చే వాళ్ళకైతే ఇవ్వరనేది నాకు అనిపిస్తుంది. సో వీళ్ళకైతే ఇస్తారు. అయితే దీన్ని అప్లై చేసుకోవడానికి మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై అయితే చేసుకోవాల్సిన అవసరం లేదండి. సచివాలయం వాళ్ళు మీ ఇంటి వద్దకైతే వస్తారు. అయితే మీ దగ్గర ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి, క్యాష్ టు ఇన్కమ్ కూడా ఉండాలండి. అలాగే ఒక్క రేషన్ కార్డు మీద ఎంతమందికి ఇస్తారంటే ఒక్క రేషన్ కార్డులో ఎంతమందికి పెళ్ళయి ఉన్నా కూడా ఇస్తారండి. రేషన్ కార్డులో మా ఒక ఫ్యామిలీ ఉంది ఇస్తారో ఈరో అనే డౌట్ మీకు వస్తుందేమో. ఒక్క రేషన్ కార్డులో ఎంతమందికైనా సరే పెళ్ళి కనుక అయ్యున్నట్లయితే సో వారందరికీ కూడా ఇస్తారు మనకు. సో త్వరలోనే నెక్స్ట్ మంత్ డిసెంబర్ నుంచి దీని గురించి మనకు అప్లికేషన్ అనేది అప్లై అయితే చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకునే అవసరం లేదు. అయితే మీ దగ్గర ఖచ్చితంగా కూడా Aadhaar card, ration card, caste, income, bank ఖాతా. అలా బ్యాంకు ఖాతా అనేది బ్యాంక్ అకౌంట్ మీ దగ్గర ఏ బ్యాంక్ ఉంటే ఆ బ్యాంకు జిరాక్స్లు తీసి పెట్టుకో ఉంటే సో దానికి సంబంధించి వాళ్ళే వచ్చి వెరిఫికేషన్ చేసి తంబ అనేది పెట్టించుకొని వెళ్ళారనుకోండి, జనవరి 2వ తారీఖున మనకైతే జన్మభూమి కార్యక్రమం సందర్భంగా ప్రతి మహిళకి కూడా వారి వారి ఖాతాలోకి అయితే డబ్బులు అయితే పడతాయి. అయితే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీగా చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా కూడా ఈసారి మాత్రం ప్రభుత్వం దీనికి సంబంధించి ఖచ్చితంగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అయితే చెప్పడం జరిగింది. ఆల్రెడీ క్యాబినెట్ మీటింగ్లో కూడా దీని గురించి సమావేశం కూడా జరిగింది. అలాగే జనవరి 1 నుంచి కూడా మనకైతే ఉచిత బస్సు ఆల్రెడీ ఫ్రీ సిలిండర్ కూడా ఇచ్చేశారు. ఉచిత బస్సు కూడా మనకు జనవరి నుంచి కూడా ఉచిత బస్సుకు సంబంధించి కూడా విడుదల చేస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు ఆల్రెడీ జారీ కూడా చేసేసింది. ఇదన్నమాట మహిళలకు సంబంధించి ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి మీరెవ్వరూ కూడా టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. జనవరి 2వ తేదీ జన్మభూమి కార్యక్రమం నుంచి ప్రతి ఒక్క మహిళల ఖాతాల్లోకి అయితే 1500 రూపాయలు అనేది పడిపోతుంది. మీకు పెన్షన్ అనేది ఇంటి వద్దకే ఇస్తారు. కాకపోతే ఇది అలా ఉండదు. 5వ తారీఖు లోపల వీలైతే 1వ తారీఖునే మీ ఖాతాల్లో కూడా ఆ మహిళల ఖాతాల్లో కూడా డబ్బులు అయితే పడిపోతాయి. సో చూసారు కదండి, ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.